అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక ప్రాంతంలో అకాల వర్షం కారణంగా కల్లాల్లో ఉన్న మిర్చి తడిసి తీవ్ర వేదన మిగిలించిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం ఎటపాక మండల కార్యదర్శి ఆకిశెట్టి రాము కల్లాల్లో తడిసిన మిర్చిని పరిశీలించారు. ఈ సంవత్సరం నాలుగు దఫాలుగా వచ్చిన గోదావరి వరదల కారణంగా లేటుగా వేసిన మిర్చి తోటలకు విపరీతమైన అప్పులు చేసి సాగు చేస్తున్న తరుణంలో మళ్లీ దోమసోకి మిర్చి పంటలు దెబ్బతిన్నాయని, ఆ నల్లి దోమ నుండి బయటపడడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పురుగుల మందు కొట్టిన తర్వాత ఎంతో కొంత పంట చేతికొస్తున్న తరుణంలో అకాల వర్షం వల్ల కల్లాల్లో ఉన్న మిర్చి తడిసిపోయిందని రైతులు వాపోయారు. ఈ నష్టం నుండి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఎం పార్టీ ఎటపాక మండల కమిటీ డిమాండ్ చేస్తోందని అన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక గ్రామం మాది. అకాల వర్షం వల్ల మిర్చి అంతా పాడవటం జరిగింది. ఈ తడవటం వల్ల తాలుగాయ పర్సంటేజ్ పెరుగుద్ది, తర్వాత కొంత రాలిపోతుంది, కలర్ షేడ్ అవుతుంది, అన్ని రకాలుగా మిర్చికి నష్టం.
నాని దగ్గర ఈ అకాల వర్షాలకి మిర్చి మొత్తం శుభ్రం కళ్ళాల మీద తడిసిపోయింది. తడిసిపోయి మొత్తం కాయ రంగు మారటం, ఆ తాలుగాయ ఎక్కువ వచ్చింది. దానివల్ల మార్కెట్ కొద్దిగా మరి మంచి గవర్ మార్కెట్ కూడా డౌన్ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కొద్దిగా మంచి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
నా పేరు I Venkateswararao, C P M party Etapaka మండల కార్యదర్శిని. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం. ఇప్పుడు ఎటపాక మండలంలోని నెల్లిపాక గ్రామంలో ఒక కల్లంలో, మిర్చి కల్లంలో ఉన్నాము. మిర్చి ఇప్పుడు వచ్చిన అకాల వర్షాలకి తడిసిపోయి డ్యామేజ్ అయి ఉంది. ఈ రైతులు పంటలు వేసే కాడ నుంచి ఈనాటి వరకు కూడా అడుగడుగునా అష్టకష్టాలు పడుతున్నారు. పంటలు కూడా ఈ సంవత్సరం వచ్చిన వరదలకి చాలా ఆలస్యంగా ప్రారంభమైన పంటలు వేయటం, ఆనాటి నుంచి ఆ పంటను కాపాడుకోవటం కోసం అడుగడుగున పెట్టుబడులు పెట్టుకుంటూ వస్తున్న రైతులు చివరికి మిర్చి చేతికొస్తున్న టైంలో నల్లి అనే తెగులు సోకి, తామర తెగులు సోకి పంటలన్నీ నాశనమైన ఇరవై ఐదు క్వింటాల నుంచి ఎకరాకి ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు పండించాల్సిన రైతు రెండు మూడు క్వింటాలకే రెండు క్వింటాలు ఎకరాకి రెండు క్వింటాలు మూడు క్వింటాలకే సరిపెట్టుకోవాల్సిన దయనీయమైన పరిస్థితిలో రైతులు పడ్డారు. ఇందుకోసం ప్రతి రైతు ఎకరాకి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్న పరిస్థితి ఉంది. అంత పెట్టుబడి ఖర్చు అయింది, నష్టపోయి ఉన్నారు. ఈ టైంలో చేతికొచ్చింది కదా అనుకుంటే ఆ పంటని కళ్ళంలో ఉండంగా ఈ అకాల వర్షాలు ముంచేశాయి. ఈ అకాల వర్షాల వల్ల పంట బాగా డ్యామేజ్ అయింది. మిర్చి నల్లటి మచ్చలు వచ్చేస్తా ఉంది, తాలు ఏర్పడతా ఉంది. పంటను ఆరబెట్టుకునే పరిస్థితిలో ఇప్పుడు మనం చూస్తున్నాం. రైతులు కూలీలు పెట్టి పంటలు ఆరబెట్టుకున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ అవి డ్యామేజ్ గానే మిగులుతుందని చెప్పేసి వాపోతున్నారు రైతులు, ఆవేదన చెందుతున్నారు. మేము ఒక్కటే చెప్పదలిసాం, సిపిఎం పార్టీగా సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ క్రాప్ చేపించి రైతులందరికీ పంట నష్ట పరిహారాన్ని ఖచ్చితంగా ఇవ్వాలని, ఎంత నష్టమైతే జరిగిందో అంత నష్టాన్ని లెక్కగట్టి ఇవ్వాలని చెప్పి అర్జెంటుగా ఈ క్రాప్ చేయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అలా చేయని పక్షంలో రైతులందరినీ ఏకం చేసి ప్రజలందరితో కలిసి మేము రైతులకు అండగా నిలబడి పోరాడతామని, రైతులకు న్యాయం జరిగే వరకు నిలదీస్తామని చెప్పేసి.